రెండు రోజుల పర్యటనలో భాగంగా భారత రాష్టపతి ద్రౌపది ముర్ము ఇవాళ తిరుమలని దర్శించుకున్నారు ఆమె వెంట టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఈవో ఏవి ధర్మారెడ్డి తదితరులు ఉన్నారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రాష్టపతికి ఘన ఘనస్వాగతం పలికారు తొలుత ఆమె ఆలయ సాంప్రదాయం ప్రకారం శ్రీ భూవరాహస్వామి దర్శనం చేసుకున్నారు అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్లి దర్శనం చేసుకున్నారు రాష్టపతి రాక సందర్భంగా ఆలయ ఆవరణలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు